మనిషి పుట్టుకకి కారణం జన్మ. అలాంటి మనిషికి అసలు పూర్వజన్మ అనేది ఉందా? ఈ ప్రశ్న ఈనాటిది కాదు. కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి పూర్వజన్మపై ఎన్నో ఊహాగానాలు ఉన్నప్పటికీ ఈ ప్రశ్న వీడని చిక్కుముడిగానే ఉందనే చెప్పాలి. గత జన్మ గురించి మన జీవితంలో మనం ఎప్పుడో ఒకప్పుడు వినే ఉంటాం. అలాంటిది కొంతమంది తమకు గత జన్మ తాలూకు జ్ఞాపకాలు తెలుసు అంటూ తమని తాము రుజువు చేసుకున్న ఆధారాలు లేకపోలేదు. అలాంటి వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గత జన్మ గురించి మనకు ఎలా తెలుస్తుంది? మీరు ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు లేదా ఎవరినైనా కొత్త వారిని కలిసినప్పుడు అప్పుడప్పుడు ఏదో తెలియని ఫీలింగ్ మన మనసుల్లో మొదలవటం మనం ఎప్పుడైనా గమనించే ఉంటాం. మీకు అలాంటి ఫీలింగ్ కలిగింది అంటే మీకు గత జన్మలో వారు తెలుసు అని అర్థం. పునర్జన్మ అంటే చనిపోయినప్పుడు శరీరం చెడిపోయినప్పటికీ ఆత్మ మాత్రం శరీరం నుండి వేరై మరొక శరీరంలోకి చొరబడటంతో మళ్ళీ మీ పుట్టుకకు కారణమవుతుంది. ఈ ప్రాసెస్నే పూర్వజన్మ అని అంటారు. శాంతిదేవి పంతొమ్మిది వందల ముప్పైలో నాలుగేళ్ల ఢిల్లీ అమ్మాయి గత జన్మ తాలూకు ఆధారాలతో మొత్తం దేశాన్నే ఆశ్చర్యంలో ముంచెత్తింది. శాంతిదేవి తన గత జన్మ రహస్యాలు చిన్నప్పుడు చెబుతుంటే వారి తల్లిదండ్రులు వాటిని కొట్టిపడేసేవారు. కానీ శాంతిదేవి తన గత జన్మ గురించి మహాత్మా గాంధీకి చెప్పినప్పుడు ఆయన ఆశ్చర్యపోయి ఆ విషయం మీద ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒక నేషనల్ కమిషన్ను వేయమని ఆర్డర్ వేశాడు. శాంతిదేవి తన గత జన్మ గురించి ఇలా చెప్పింది. పూర్వజన్మలో నా పేరు లుగ్దీదేవి, నా ఊరి పేరు మధుర, నా భర్త పేరు కేదార్నాథ్ చోబే. ఏడు సంవత్సరాల క్రితం నా కొడుకుకి జన్మనిచ్చి చనిపోయాను అని చెప్పింది. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో నేషనల్ కమిషన్ వాళ్ళు దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఆమెని తన గత జన్మ ఊరైన మధురాకి తీసుకువెళ్లారు. ఆమె అక్కడ తన సిస్టర్ని, తన కొడుకుని, తన భర్తని కలిసింది. అక్కడున్న కొత్త ఇళ్ల గురించి, గత జన్మలో ఉన్న ఇళ్లల్లో ఉన్న రూట్స్ అన్నీ ఆమె చెప్పింది. ఆమె చనిపోయే ముందు తన భర్తకి ఇచ్చిన ప్రామిసెస్ అన్నీ చెప్పింది. కానీ అవన్నీ చేయలేకపోయినందుకే మళ్ళీ తిరిగి వచ్చానని కూడా చెప్పింది. తన చిన్నప్పుడు దాచిపెట్టిన నూట యాభై రూపాయల గురించి కూడా ఆమె చెప్పింది. అక్కడికి పోయి చూస్తే ఆ ప్లేస్లో డబ్బులు ఉన్నాయి. అంతేకాదు, శాంతిదేవి లాగానే గత జన్మ జ్ఞాపకాల గురించి జేమ్స్ లైన్గర్ అతను గత జన్మలో పైలట్గా పనిచేశానని చెప్పాడు. రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్లో యుద్ధం చేసిన గుర్తుల గురించి కూడా చెప్పాడు. చివరికి అదంతా నిజమేనని ప్రూవ్ అయింది. ఆ తర్వాత మార్తన్ లోరెంజన్, ఈమె తన గత జన్మలో వాళ్ళ అమ్మకు ఫ్రెండ్, అది కూడా ఇన్వెస్టిగేషన్లో నిజమని ప్రూవ్ అయింది. ఇలా ఇంకా చాలామందే ఉన్నారు. అసలు మనకి వారం క్రితం, నెల క్రితం, ఏడాది క్రితం జరిగిన సంఘటనలే గుర్తుండవు. వాటిని గుర్తు చేసుకోవడానికి నానా తపన పడుతుంటాము. అలాంటిది ఒక్క జన్మ విషయం కాదు, పది జన్మల గురించి చెబుతుంది ఒక అమ్మాయి. ఆమె చిన్నప్పటి నుండి గత పది జన్మలను అలవోకగా మొన్నే చూసినట్లుగా చెబుతుంది. ఆమె పేరు చోయి వార్బీ.
చోయికి మూడేళ్లు ఉన్నప్పటి నుండి తన గత జన్మ వివరాలనే కాదు, తాను ఎక్కడ పుట్టింది, తన ఇల్లు ఎలా ఉండేవో కూడా చెబుతుంది. ఒక మూడేళ్ల పాప తన పది జన్మల గురించి చెప్పడం అందరినీ ఆశ్చర్యపరిచింది. మొదట్లో ఆమెను ఎవరూ పట్టించుకోలేదు. గత జన్మలపై రీసెర్చ్ చేసే వారి దగ్గర నుండి పారాసైకాలజిస్టులు, సైంటిస్టులు, గురువులు, రిపోర్టర్లు ఇలా అంతా ఆమె ఇంటికి క్యూ కట్టారు. ఇక ఆమె చెప్పినది నమ్మటం ఎలా అనే దానిపై రీసెర్చ్ చేశారు సైంటిస్టులు. మొదటిగా ఆమెకి గుర్తుకు వచ్చిన గత జన్మ మాత్రం గృహలో ఆది మానవుని మాదిరిగా బ్రతికినట్లు చెప్పింది. దాదాపు రెండు వందల మిలియన్ల ఏళ్ల క్రితం డైనోసర్ తన వెంట పడిందని ఆ గృహ ఆనవాళ్లు కూడా చెప్పింది. పూసగుచ్చినట్లు వివరించింది. అది కూడా వంద ఏళ్ల క్రితం విషయం. హిస్టరీ మొత్తం తిరిగేస్తే నిజంగానే చోయి చెప్పినట్లే అప్పట్లో రాళ్లతో రోడ్ల మార్గం అదే విధంగా వేశారు. మరో జన్మలో మొహానికి కొద్దిగా ముసుగు వేసుకుని ఏనుగు మీద మహారాణిలా ఊరేగినట్లు చెప్పింది. అంటే గత జన్మలో ఆమె మహారాణి అన్నమాట. ఇక ఈజిప్టు మహారాజు మనుషులను ఎలా హింసించేవాడు, వారిని ఎలా నరకం చూపించేవాడు అనేది చరిత్రలో ఉన్నట్లు కరెక్ట్గా చెప్పింది చోయి. ఆ రాజు పేరే నీరోజ్ చక్రవర్తి. ఆయన కథను పూసగుచ్చినట్లు చెప్పింది. ఆమె చెప్పిన వివరాల ప్రకారం ఆమె చెప్పింది నిజమనే నమ్మాలి. ఇంతకీ గత జన్మపై పురాణాలేం చెప్తున్నాయి? గత జన్మను నమ్మి తీరాల్సిందేనా? ఈ జన్మలో మనం చేసిన కర్మలను బట్టే తరువాత జన్మ ఖరారవుతుందా? అసలు ఇదంతా నమ్మొచ్చా? ఏ ఏ కర్మల వల్ల ఎలాంటి శిక్షలు ఉంటాయి? సగటు మనిషిని తొలిచేస్తున్న ప్రశ్నలు ఇవి. ఇంతకీ జన్మ వృత్తాంతంపై పురాణాలేం చెప్తున్నాయి? గత జన్మను నమ్మి తీరాల్సిందేనా? ఈ జన్మలో మనం చేసిన కర్మలను బట్టే తరువాత జన్మ ఖరారవుతుందా? ఏ ఏ జన్మల వల్ల ఎలాంటి శిక్షలు ఉంటాయి? హిందూ పురాణాలు చెప్పినట్లుగా మన నెక్స్ట్ జన్మ అనేది గత జన్మలో చేసిన కర్మల ప్రకారం మాత్రమే కాదు, purva janmalo చేసిన కర్మల మీద కూడా ఆధారపడి ఉంటుంది. తప్పులు చేసినప్పటికీ ఈ జన్మలో మీరు సుఖంగా జీవించవచ్చు, ఎందుకంటే గత జన్మలో మీరు చేసిన మంచి పనుల వల్ల. కానీ నెక్స్ట్ జన్మలో మీకు ఆ ఛాన్స్ ఉండదు. మనకి తెలిసినంత వరకు ఒక మనిషిగా జన్మించాలి అంటే మన ఆత్మ ఎనభై నాలుగు వేల సార్లు పురుగుగా, చెట్లుగా, జంతువుల రూపంలో పుట్టి ఉండాలి. అప్పుడు మనిషిగా పుట్టిన తరువాత ఆ జన్మతో నువ్వు చేసిన పుణ్య పాపాలను బట్టి నెక్స్ట్ జన్మలో ఎలా పుట్టాలి అనేది ఆధారపడి ఉంటుంది. గరుడ పురాణంలో విష్ణుమూర్తి చెప్పిన ప్రకారం ఎవరైతే ఇతరులతో అక్రమ సంబంధం పెట్టుకుంటారో వాళ్ళని నరకంలో బాగా శిక్షిస్తారు. ఆ తర్వాత వారు నెక్స్ట్ జన్మలో తోడేలుగా, రాబందుగా, ఆ తర్వాత పాముగా, ఆ తర్వాత కొంగగా పుడతారు. ఇక రెండవది, పెద్దవారిని గౌరవించకపోతే కాకిగా పుడతారు. అలా కాకిగా పది సంవత్సరాలు బ్రతకాలి. మూడవది, బంగారాన్ని దొంగిలిస్తే వ్యాస మహర్షి చెప్పినట్లుగా తరువాతి జన్మలో పురుగుగా పుడతారు. ఒకవేళ వెండిని దొంగిలిస్తే పావురంగా పుడతారు. నాలుగవది, వేరే వాళ్ళ వస్తువులు దొంగతనం చేస్తే నెక్స్ట్ జన్మలో చిలుకగా పుడతారు. ఇక మీ జీవితాంతం పంజరంలో ఉండాల్సిందే.
ఐదవది, ఇతరులని చంపితే వారు నెక్స్ట్ జన్మలో గాడిదగా పుడతారు. ఇక వాళ్ళు జీవితాంతం తమ ఓనర్కి సేవ చేసుకుంటూ ఉండాల్సిందే.